రాజ్యసభ సభ్యునిగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన న్యూఢిల్లీలోని ఉపరాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఇటీవలే రాష్ట్రం నుండి రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికైన పాక వెంకట సత్యనారాయణ తెలిపారు. రాజ్యసభ సభ్యునిగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన న్యూఢిల్లీలోని ఉపరాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఇటీవలే రాష్ట్రం నుండి రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికైన పాక వెంకట సత్యనారాయణ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నర్సయ్య అగ్రహారంలోని నర్సాపురం పార్లమెంట్ బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. పార్టీ నుండి ఒక ఎంపీ ఉన్న స్థానంలో తనకు రాజ్యసభ సభ్యునిగా అవకాశం ఇచ్చిన ఘనత ఒక బీజేపీకే దక్కిందన్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, నలుగురు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, ఎంపీలు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా తన పేరును సూచించడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఒక వెనుకబడిన బీసీ సామాజిక వర్గం నుండి వచ్చిన వ్యక్తిని రాజ్యసభకు పంపించడం రాష్ట్రంలో జాతీయ పార్టీల నుండి ఇదే మొదటిసారి అని అన్నారు. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని, రాష్ట్రంలోని వివిధ అంశాలపై చట్టసభల్లో మాట్లాడి న్యాయం జరిగేలా చూస్తానని చెప్పారు.
ఏకైక రాజకీయ పార్టీ బీజేపీ అని, ఒక వెనుకబడిన తరగతుల వ్యక్తులకి సముచితమైనటువంటి స్థానం కల్పించగలిగేటటువంటి అవకాశం కూడా ఒక భారతీయ జనతా పార్టీలో ఉందనేటటువంటి రెండు స్పష్టమైనటువంటి సంకేతాలు నా యొక్క ఎంపిక ద్వారా ఈ సమాజానికి తేటతెల్లం చేయడం జరిగింది. దేశంలో అత్యున్నతమైనటువంటి సభకి ఎంపిక చేసేటటువంటి విషయంలో కేవలం కులము మతమే ఆధారం కాకుండా పార్టీ పట్ల నిబద్ధత, అదే రకమైనటువంటి క్రమశిక్షణ ఆధారం కాకుండా విషయాల పట్ల అవగాహన, వీటన్నిటినీ కూడా ప్రామాణికంగా తీసుకున్నటువంటి విషయాలు కూడా నేను తెలియజేస్తాను. నాలుగు మార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టో డ్రాఫ్టింగ్ కమిటీలో మెంబర్గా ఉన్న కారణంగా అనేక సందర్భాల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో తీర్మానాలు ప్రవేశపెట్టేటువంటి విషయాలతోటి వ్యవసాయ వ్యవసాయ ఆధార మత్స్య, రొయ్య అనేక పరిశ్రమలకు సంబంధించినటువంటి విషయాలను సృజిస్తూ ప్రాంతాల్లో వండుకున్నటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా ఇట్టి ఆలోచనలన్నీ కూడా క్రోడీకరించి వీటన్నిటి ద్వారా నన్ను ఎంపిక చేసినందుకు రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి, కేంద్ర భారతీయ జనతా పార్టీకి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఒక ప్రాంతంలో ఒకే చోట ఒక పార్లమెంట్ సభ్యుడు ఉండగా మళ్ళీ ఇంకొక పార్లమెంట్ సభ్యుడు ఎంపిక అనేది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. అయితే ఇది భౌగోళికంగా మేమిద్దరం ఒక ఊరికి చెందిన వాళ్ళమే తప్ప నేను వచ్చి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా నేను పనిచేస్తున్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ రకమైనటువంటి ఎంపికలో భౌగోళికంగా ఉన్నటువంటి మాకు కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే, మా ప్రాంత అభివృద్ధిలో మా లోక్సభ అభ్యర్థి శ్రీనివాసస్వామి గారితో పాటు నేను కూడా వారికి చేదోడు వాదోడుగా ఉండేటటువంటి అవకాశం కూడా ఈ ప్రాంతం నుంచి కలగడం వల్ల ఎక్కువ సర్వీసెస్ అందించేటటువంటి అవకాశం ఈ ప్రాంతంలో జరిగేటువంటి పరిస్థితి. ఒక రెండు సభల్లో నుంచి కూడా ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం ఉన్న కారణంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక అంశాలు, ఈ రాష్ట్రానికి చెందినటువంటి అంశాలు కూడా ప్రస్తావించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క విషయంలో పార్టీ తీసుకునేటువంటి నిర్ణయంలో మాకు సహకరించినటువంటి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూటమి ధర్మాన్ని పాటిస్తూ కూటమి యొక్క బలోపేతం కోసం ప్రయత్నం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో మా వంతు పాత్ర కూడా మేము పోషిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. ఇది ఒక అనపోజ్డ్ క్యాండిడేట్ అనేటటువంటి విషయం కూడా స్పష్టమైంది. అనపోజ్డ్ అంటే ఎవరు ఇంకొకరు ఎవరు కూడా ఒక్కొక్క నామినేషన్ వేయకుండా మాకు పూర్తి స్థాయి అవకాశాన్ని కల్పించేటువంటి ప్రయత్నం. అనపోజ్డ్ నాకు రెండు రకాలుగా వర్తిస్తుంది. వితిన్ పార్టీలో కూడా అనపోజ్డ్ క్యాండిడేట్ అయ్యింది. ఇది రాజకీయాల్లో చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. మా రాష్ట్రంలో వండుకున్నటువంటి మా అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, మా రాష్ట్రంలో ఉన్నటువంటి నలుగురు ప్రధాన కార్యదర్శులు, ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఈ రాష్ట్రం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి లోక్సభ సభ్యులు, వీరందరూ కూడా కోర్ కమిటీగా ఉన్నటువంటి సమావేశంలో ఒకే ఒక్క పేరును ప్రతిపాదించేటటువంటి పరిస్థితి నాకు కలిగినప్పుడు నాకు వచ్చినటువంటి ఈ రాజ్యసభ స్థానం కంటే అందరి మనసులు గెలిచినటువంటి స్థానమే నాకు అత్యుత్తమైనటువంటి స్థానంగా నాకు అనిపించింది. ఏకాభిప్రాయ సాధన, ఇటు ఏక ఆలోచన కలిగేటటువంటి విధానం, ఈర్ష్య, ద్వేషం, అసూయలకు దూరంగా నన్ను ఒక పేరే ఖరారు చేసినటువంటి దాఖలా చూసినప్పుడు ఇది ఉత్తమమైనటువంటి సాంప్రదాయాలతో కూడుకున్నటువంటి విలువలతో ఉన్నటువంటి రాజకీయాలు నేర్పేటటువంటి ఈ సంస్కృతి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో ఉన్నందుకు నాయకత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఉపరాష్ట్రపతి గారు వారి ఛాంబర్లో ప్రమాణ స్వీకారం పన్నెండున్నర గంటలు దాటిన తర్వాత వారు నాకు సమయం ఇవ్వడం జరిగింది. అయితే ఇందున సుమారు పది మంది సభ్యులకి అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీరందరి సమక్షంలోనే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నేను పూర్తి స్థాయి మరి ప్రమాణ స్వీకారం చేసి అక్కడ పెద్దలందరినీ కూడా కలిసి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి నేను కార్యోన్ముఖుడిని కాగలనని చెప్పి మరొకసారి పార్టీ పరంగా ఆ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. Plus in addition to that చట్టసభల్లో నాకు సంబంధించినటువంటి విషయాలు, దానికి సంబంధించిన శాసన శాసనాలకు సంబంధించిన విషయాలు కూడా నేను పరిశీలన చేస్తానని చెప్పి మీ అందరికీ.
నలభై ఐదు సంవత్సరాల నుంచి పార్టీకి అంకిత భావంతో భావంతో పనిచేస్తున్న పెద్దలు పాకా వెంకట సత్యనారాయణ గారికి మనకి రాజ్యసభ సీట్ ఇవ్వటం, దాని ప్రమాణ స్వీకారం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖుని ఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ భారతీయ జనతా పార్టీలో ఏదైతే ఒక సంచలన సంచలనం అని చెప్పుకోవాలి, నలభై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడిన కార్యకర్తకి గుర్తించి ఈవేళ రాజ్యసభ సభ్యుడిగా నియమించటం, అదే రకంగా కేంద్ర మంత్రులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారికి ఒక మినిస్టర్ హోదాలో ఆయన్ని ఎంపీగా సీట్ ఇవ్వటం ఈవేళ పశ్చిమ గోదావరి జిల్లా కార్యకర్తల్లో ఉత్సాహాన్ని పెంచింది. ఒక నిబద్ధతతో పనిచేసిన కార్యకర్తలకి పార్టీ ఎలా గుర్తిస్తుంది అన్నది వీరిద్దరూ ఆదర్శం. అలాగే కార్యకర్తలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈవేళ మేము ఏదైతే వారి ప్రమాణ స్వీకారానికి మేము పండగ వాతావరణంలో పెద్ద సంఖ్యలో ఈ జిల్లా అంతా కూడా మేము పాల్గొనాలని వారికి మేము శుభాకాంక్షలు.